Hello everybody, welcome to my channel. అందరికీ happy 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 Bhogi. So ఈ వీడియో వచ్చేసి ఖచ్చితంగా పల్లెటూరు వైబ్ ఏంటో అనేది మీకు కనిపిస్తుంది అనమాట. మా ఊర్లో భోగి, sankranti, కనుమ ఎలా చేసుకుంటారు అన్ని each and everything which I feel అబ్బా ఇది మిస్ అవుతున్నాం, ఇది ఖచ్చితంగా వీడియోలో ఉండాలి, దీన్ని పది మందికి చూపించాలి అని అనిపించే థింగ్స్ అన్నీ ఒక సింగిల్ వీడియోలో చేసి ఈ వీడియో sankranti స్పెషల్గా పెట్టబోతున్నాం. హ్యాపీ భోగి.
తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండగల్లో makar sankranti ఒకటి. సూర్యదేవుడు ధనుసు రాశిలో నుంచి మకరంలోకి ప్రవేశించే సమయాన్ని makar sankranti అని అంటాం. ఈ పండక్కి ఒక రోజు ముందే భోగి పండుగ అనేది జరుపుకుంటాం. భోగికి ముందు రోజు మనం పాత కర్రలు కానీ, లేకపోతే ఎండిపోయిన తాటాకులు, లేకపోతే పిడకలు, పాత వస్తువులు అన్ని అక్కడ పెట్టి దాని చుట్టూ ఒక ముగ్గు లాంటిది వేసి తెల్లవారుజామున మూడింటి నుంచి ఐదింటి లోపు లెగిసి పిల్లలతో పాటు అందరు ఫ్యామిలీ మెంబర్స్ భోగి మంట చుట్టూ తిరుగుతూ ఉంటాం. చాలా మంది చలికాలం కాబట్టి భోగి మంట వేసుకుంటాం అనే ఒక థాట్ లో ఉంటారు. బట్ it is not. దీని వెనకాల చాలా చాలా పురాణాలు ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో మనం మాట్లాడుకోలేము. అండ్ ఈ వీడియోలో చాలా మంది నా ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఏవే వరుస అవుతారు ఆ ఇంట్రడక్షన్ ఇవ్వాలి అంటే ఇలాంటివి ఎన్ని వీడియోలు అవుతాయో చెప్పలేను. సో మేమైతే భోగి పండగ తెల్లవారుజామునే పాటలతో, పిల్లలతో అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో అలా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. అంటే మనం ఏదైతే పాత గతం కానీ లేకపోతే చెడు అన్ని వదిలేసి కొత్తగా ఒక న్యూ థాట్స్ తో, new beginning, new changes, new transformation తో లైఫ్ బిగిన్ అవ్వాలి అని చెప్పేసి ఒక థాట్ తో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. అక్కడ చిన్నపిల్లలు పిడకలతో చేసిన ఎండిపోయినవి వేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడతో బ్యాడ్ అంతా పోయి కొత్తగా న్యూగా లైఫ్ అనేది బిగిన్ అవ్వాలని చెప్పేసి. అండ్ మా సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. మరి మీవి ఎలా జరిగాయి భోగి పండగ సెలబ్రేషన్స్ అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
కురువాల వరిచేలు పండాల,
వానల్లు కురవాల వరిచేలు పండాల,
మాగాడి నిండాల మాగాణి పండాల,
మాగాడి నిండాల మాగాణి పండాల,
మా అమ్మ వండాల మా కడుపు పండాల,
మా అమ్మ వండాల మా కడుపు నిండాల,
వానల్లు కురవాల వరిచేలు పండాల,
వానల్లు కురవాల వరిచేలు పండాల,
మాగాణి పండాల మా కడుపు నిండాల,
మాగాణి పండాల మా కడుపు నిండాల,
మా అమ్మ వండాల మా కడుపు నిండాల,
మా అమ్మ వండాల మా కడుపు నిండాల.
వానల్లో కురవాల వరిచేలు
వానల్లు కురవాల వరిచేలు పండాల. జై శ్రీమద్రమారమణ. ఇందు సమేతంగా చెప్పేది ఏంటంటే ఇంకా డాన్స్ వేసే వాళ్ళు మొదలు పెట్టండి.
వదిలిచ్చేసుకున్నా గైస్, నా బ్యాడ్ లక్ అంతా.
నేను కూడా ఇందాకే వదిలిచ్చేసుకున్నా. నేను వేసేటప్పుడు తీసావా బాబాయ్? ఇప్పుడు కాదు. రెడీయా? చెప్పు.
తిప్పుకున్నాడు. గైస్ మీ అందరి కోసం మేము ఒకటి చెప్తాం. So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow, just up Jao Jao Jao. So early in the morning four o'clock అయితే లేచి మేము భోగి మంటలు అవంతా చేసాం ఫస్ట్లీ. సో ఇక్కడ చూడండి ఒకసారి వెనకాలంతా ముగ్గులేసి అక్కడ భోగి మంటలు అండ్ తెల్లవారుజామునే ఇటు సైడ్ పేడకుప్ప, ఆవులు. Come guys. So ఆవులు ఇవి అండ్ ఇక్కడ ట్రాక్టర్.
సో ఓవరాల్గా ఎటు చూసుకున్నా మాది మరీ పల్లెటూరు అంటే చెప్పలేను, కానీ ఇక్కడ అన్ని ఫ్యామిలీస్ కలిసి సంక్రాంతికి మీట్ అవుతాం, అందరం ఒకటే దగ్గర భోజనాలు చేస్తాం, ఇట్లా చాలా చాలా ఉంటాయి. So don't miss this video, అదే మీకు చెప్పాలనుకుంటున్నా. అండ్ నేను వేసిన ముగ్గులు ఏంటో చూపిస్తాను, కమ్. సిటీలో మనకి ఒక్క ప్లాంట్ పెట్టుకుంటేనే అమ్మ అనిపిస్తుంది. నాకైతే ప్లాంట్స్ పెట్టుకునేటప్పుడు అది అనిపిస్తుంది, కానీ విలేజ్లో ఒక్కొక్క ఇంట్లో ఎన్ని చెట్లు ఉంటాయంటే ఇల్లులో చూపిస్తానండి. ఇటు సైడ్ ఫ్లవర్స్, ఇటు సైడ్ మొత్తం అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఇటు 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 చూడండి, రెడ్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇదంతా ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం పూల చెట్లు ఉన్నాయి అనమాట. వీళ్ళ ఇంటి ముందు ముగ్గు నేనే వేసా నైట్. మీకు నైట్ ఏం కనిపించింది తెలీదు. This is the only ముగ్గు I know tortoise లాగా వేయడానికి. రేపు ఉంటాయి అసలు చాలా. ఇది మా బాలతాత వాళ్ళ ఇల్లు. సో వాళ్ళకు కూడా ఆవులు అండ్ గేదెలు ఉన్నాయి, I mean బర్రెలు. అండ్ ఇది వాళ్ళు ఉంటున్న ఇల్లు అనమాట. ఇక్కడ మా సిస్టర్ చిన్న చిన్న క్యూట్ క్యూట్ పప్పీస్ ఉన్నాయి, చిన్న బేబీస్ వాటికి. Good morning. వెనకాల భోగిమంట, సో అందరు ఫోటోలు దిగుతున్నారు. సో మనం తర్వాత జాయిన్ అవుదాం, ప్రస్తుతానికి మా ఇంట్లోకి తీసుకెళ్తాం. This is my home, my sweet home, మా నాయనమ్మ ఇల్లు. సో మాకైతే పెద్దగా చెట్లు పెట్టదు మా నాయనమ్మ, ఎందుకంటే అవన్నీ క్లీన్ చేయాలని చెప్పేసి. ఇది మా క్యూట్ లిటిల్ మందారం చెట్టు, దీని ఫ్లవర్స్ చూపిస్తా. ఇదిగో ఇవన్నీ వాటికి వచ్చిన ఫ్లవర్స్. అండ్ ఇది మా కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు నుంచి రాలిపోయిన కొబ్బరికాయ. బేసిక్ ఇది నాకు చిన్నప్పుడు ఇంత చిన్న చెట్టు, ఇప్పుడు ఇది ఇంత పెద్దగా అయిపోయింది. ఇల్లు చాలా ఓల్డ్గా ఉంటుంది కానీ ప్రేమ మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, అందరూ ఎవరింటికి వాళ్ళు కాగు పెట్టుకున్నారనమాట. సో అందులోకి వెళ్ళి వాటర్ తీసుకుని each and every family member bath చేస్తారు. సో ఎన్ని కాగులు ఉన్నాయి ఇక్కడ, almost one two three four five six six families. Nice కదా. అండ్ మీకు ఒక పొలం చూపిస్తాను. పొలం కాదు యాక్చువల్లీ, ఇది నార్మల్ ల్యాండ్. అంటే గేదెలు అవి పెట్టేవాళ్ళు ఒకప్పుడు మా ఒక అమ్మమ్మ వాళ్ళు. సో వాళ్ళు ఇప్పుడు మొత్తం అంతా ఏమంటారు వెజిటేబుల్స్ది వేశారు. సో ఇవన్నీ చూస్తుంటే గుంపుగా భలే ఉంది కదా గ్రీనరీ. ఇది మా ఇంటి పక్కనే ఉంది, మా ఇల్లు అక్కడికి వెళ్ళి చూడండి. సో ఇవన్నీ సొరకాయ పాదులు అనమాట. సో సొరకాయలు అవి వస్తూ ఉంటాయి. మొత్తం అంతా ఇవి వేసేసారు. అంతకు ముందు ఇక్కడ రెండు మూడు గేదెలు ఆవులు ఉండేవి. I don't know ఇప్పుడు ఎందుకు పెట్టలేదో. సో మొత్తానికి అయితే ఇవి ఉన్నాయి. కమ్ ఇక్కడ ఇంకోటి చూపిస్తాను మీకు.
గైస్ చిక్కుడుకాయ పాదు కూడా ఉంది ఇక్కడ. చాలా చాలా ఉన్నాయి. I don't know ఇవి ఎప్పటికి వస్తాయో కానీ, బట్ చూడడానికి అయితే అమేజింగ్ ఉంది. నేను ఇక్కడ కొన్ని పిక్చర్స్ దిగి మీకు తర్వాత యాడ్ చేస్తాను. అండ్ the best part ఏంటంటే ఇక్కడ చూడండి గడ్డి వాములు. ఇప్పుడు చూడండి మొత్తం ఎంటైర్లీ విలేజ్, పల్లెటూరు అని చెప్పాను కదా, అది సంగతి. వాళ్ళందరూ పొద్దున్నే కబుర్లు చెప్పుకుంటా ఉంటారు. జాంకాయ చెట్టు,
జామకాయ చెట్టుకు కాస్తాయి జామకాయలు, జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు, జామకాయలు తీసింది.
<laughs> జామకాయలు, జామకాయలు వాడు కొట్టేస్తాడు. బెండకాయ చెట్టు, ఓకే,
చెట్టుని చూపించాలి నాకు.
గోరు చిక్కుడుకాయ చెట్టు, టొమాటో చెట్టు, టొమాటో అండ్ సొరకాయ చెట్టు, అండ్ ఇది చిక్కుడు పాదు. దీని కిందంతా చిక్కుడు పాదు.
ట్వంటీ రూపీస్ ఇచ్చు. రిచ్ కిడ్.
రిచ్ కిడ్.
పదండి. ఏవో తీసుకున్నాయి, యాభై కాయలు ఉన్నాయి.
ఇంత పొద్దున్నే అమ్మడానికి వస్తారా ఇక్కడ?
గోవిందో హారి, లక్ష్మీరమణ గోవిందో హారి, శ్రీమద్రమారమణ గోవిందో హారి.
హరిదాస్ లేకుండా sankranti పండుగ ఎండ్ అవ్వడం అంటే చాలా కష్టం. మోడర్న్ గా బైక్ మీద వచ్చిన ఈ హరిదాసు is a software engineer. అంతకు ముందు వాళ్ళ నాన్న హరిదాస్ గా చేసేవాళ్ళు. He just don't want to break that chain, అందుకోసమే లీవ్స్ అప్లై చేసుకుని హరిదాస్ గా రావడం జరిగింది. పండుగ రోజు మాత్రం నడుచుకుంటా వచ్చారు. అండ్ చూస్తూ చూస్తూ ఉండగానే మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి లంచ్ టైం బిగిన్ అయిపోయింది. అందరం అలా బంతి భోజనాలు, ఇంత టేస్టీ టేస్టీగా కనిపించే ఫుడ్ ఐటమ్స్ అన్ని పీస్ఫుల్ గా తినడం జరిగింది అనమాట. సో అది మేము లంచ్ కి తిన్న ఫుడ్ ఐటమ్స్, చికెన్ మరి మటన్, అది సంగతి.
అండ్ ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తుంది చందు బాబాయ్. ఆయన కావాలని మొహం మీదకి కెమెరా పెట్టి రికార్డ్ చేస్తుంటాడు. అండ్ she Mounika, మా చెల్లి. And those two little kids, వాళ్ళు నా వ్లాగ్ మొత్తం వాళ్ళే రికార్డ్ చేశారనమాట. I need to thank them. Video credits అయితే వాళ్ళిద్దరికే ఇస్తున్నాను. అలా మేము టేస్టీ ఫుడ్ తిని అమ్మయ్య అనుకునే లోపే సాయంత్రం అయిపోయింది. టైం ఎట్లా గడిచిపోయిందో అసలు అర్థమే కావట్లేదు. ఈ లోపే మరి భోగి రోజు మరి భోగి పళ్ళు చిన్న పిల్లలకి పొయ్యాలి కాబట్టి ఆ హడావిడంతా బిగిన్ అయిపోయింది. అంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం అంటే it is not at all easy. అందరినీ కూర్చోబెట్టి ఒకటే దగ్గర చేసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో అక్కడ అంతమంది పిల్లలు పెడితే ఒకళ్ళు దిగుతుంటే ఇంకోళ్ళు ఎక్కుతున్నారు. It's not at all easy to handle kids అని మాత్రం అయితే అర్థమైంది. సో రేగి పళ్ళు, చెరుకు ముక్కలు, పువ్వులు, చాక్లెట్స్, అట్టి పళ్ళు, అక్షింతలు అన్ని ఒక దగ్గర అరేంజ్ చేసుకుని ఒక్కొక్కరు వాళ్ళ కిడ్స్ ని అండ్ అక్కడ ఉండే అందరు కిడ్స్ ని బ్లెస్ చేయడం జరిగింది అనమాట. రేగి పళ్ళుతో దిష్టి తీసి అలా వేయడం జరిగింది. నాకైతే నా చిన్నప్పుడు భోగి పళ్ళు ఎప్పుడు పోసారో గుర్తే లేదు. బట్ I still want అలా ఒక్కసారైనా నాకు భోగి పళ్ళు పోయించుకోవాలనేది ఉంటుందన్నమాట. సో అలా మొత్తానికి అయితే భోగి పళ్ళు, రేగి పళ్ళు హడావిడి కూడా జరుగుతుంది.
జయ జయ హారతి దే రమణ, జయ జయ హారతి దే. శ్యామలకార సుగుణాధీర చింతలు దీచే వెంకటరమణ, శ్యామలకార సుగుణాధీర చింతలు దీచే వెంకటరమణ, నియమములెరుగక మేమలంతుమయ కర్పూర హారతి గైకొనుమా.
దేవుడి పాటలన్న హారతులు ఇవ్వడంలో మా వాళ్ళైతే ముందుంటారు. సో రేపు పెద్ద పండగ sankranti కాబట్టి అర్ధరాత్రే ముగ్గులు వేసుకోవడం జరుగుతుందన్నమాట. సో నేనైతే ఎప్పుడో సిక్స్త్ క్లాస్లో వేసా, గుర్తొచ్చిన ముగ్గులన్నీ అలా ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు ఎక్స్పెరిమెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇలా భోగి రోజు ముగ్గులతో ముగ్గులు వేసి ఎండ్ అయ్యింది. సో మెయిన్ ఫెస్టివల్ హడావిడి తర్వాత రేపు ఎలా ఉంటుంది అనేది చూసేయండి.
అందరికీ హ్యాపీ sankranti. సో పిండి వంటలతో, చిట్టాలతో, ప్రేమ అనురాగాలతో ఈ sankranti మీరు హ్యాపీగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఆఫ్టర్ sankranti పెట్టిన తర్వాత కూడా మా ఊర్లో జరుగుతున్న ఈ sankranti హడావిడి కూడా మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకున్నా. డే టూ అంటే మెయిన్ పండగ రోజు ఏమేమి హడావిడి ఉండబోతుంది, కోడి పందాలు, పేకాట్లు అండ్ అందరూ కలిసి పిండి వంటలు చేసుకుని తినడాలు అండ్ పెద్దలకి భోజనాలు పెట్టడాలు అన్ని ఎవ్రీథింగ్ ఈ వీడియోలో పెడుతున్నాను. అంటే డే టూలో జరిగేవి యాడ్ చేస్తున్నాను. Hope you enjoy it. పదండి వెళ్దాం భోజనాలకి. She my Pramila మమ్మ.
నాయనమ్మ హ్యాపీ sankranti చెప్పు, గట్టిగా చెప్పు.
హ్యాపీ sankranti. హ్యాపీ sankranti.
sankranti పండుగ సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ ముగ్గు ఉంటుంది. అంటే ఒకరోజు రథం ముగ్గని, ఒకరోజు చాప ముగ్గని, ఒకరోజు ఇలా రకరకాల డే బట్టి ముగ్గులు వేస్తూ ఉంటారు. దీని గురించి పెద్దగా డీటెయిల్స్ అయితే నాకు తెలీదు. బట్ ఈ రోజు sankranti మెయిన్ ఫెస్టివల్ అయిపోయిన సాయంత్రం మేము ఇక్కడ చాప వేస్తున్నాము. అంటే పెద్దలకి భోజనాలు పెట్టుకుంటారు కదా, అండ్ అక్కడ ఏదో సంథింగ్ ఆ చాప మీద కొంతమంది వచ్చి కూర్చుని ఉంటారు. అండ్ దాని తర్వాత రథం ముగ్గేస్తారు the next day. So రథం మీద వెళ్ళిపోతారు. ఇవి మాత్రమే తెలుసు. సో ఇక్కడ మా అమ్మమ్మ ఒక చాప ముగ్గేసింది. And can you guys see it? తాళాలు <laughs> తాళాలు కాళ్ళు.
makar sankranti అయితే ఫ్యామిలీతో అలా టైం గడపడం సరిపోయింది. డే త్రీ కనుమ హడావిడి మొదలైపోయింది. ఇక్కడ కొన్ని తరాల నుంచి ఉన్న రొటీన్ ఏంటంటే ఎనిమిదింటిలోపే బ్రేక్ఫాస్ట్లు అయిపోవాలి. సాకలు వచ్చేలోపే స్నానం చేసేసి బట్టలు వేసేయాలన్నమాట ఉతకడానికి. సో ఇది ఎప్పటి నుంచో ఉన్న రొటీన్. కొంచెం లేట్ అయ్యింది అంటే మా నాయన మరవడం మొదలవుతుంది. అబ్బబ్బబ్బే ఏం పిల్లలు అసలు ఏంటో వినరు మారరు అని చెప్పేసి. అలా వేడి వేడి నీళ్లు కాగులో నుంచి తీసుకుని ఓల్డ్ స్టైల్లో కనిపిస్తున్న వాష్రూమ్ దగ్గర అయితే పెట్టుకోవడం జరిగింది. బాత్ చేసి మేము కోడి పందాలకి మా జర్నీ మొదలు పెట్టేసాం. జావిలి అక్క, సో చింతల్లి అండ్ నేను, మా చెల్లి అండ్ అలా కొంతమంది మేము కోడి పందాలకి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాం. మరి వెళ్ళే దారిలో మాకు ఏదో ఒకటి తినడం అలవాటు అయిపోయిందిగా. ఈ మూడు రోజుల్లో ఫుడ్ ఎంత తిన్నామో హద్దు అదుపు లేకుండా తినడం జరిగింది. సో కోడి పందాలు ఏవైతే పందెంలో పార్టిసిపేట్ చేయబోతున్నాయో అలా కోడుల్ని సపరేట్ కేజెస్ లో పెట్టడం జరిగింది అనమాట. బేసిక్ గా నేను ఒక్కసారి ఎప్పుడో వెళ్ళాను కోడి పందాలకి, అప్పుడు నాకేం పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. But this time twenty twenty four సంక్రాంతికి కోడి పందాలు ఒక డిఫరెంట్ వైబే. టైం ఎట్లా గడిచిపోయిందో అర్థం కాలేదు. అసలు కోడి పందాలకి పొద్దున వెళ్ళిపోతారు, సాయంత్రం దాకా వీళ్ళు ఎందుకు రారు అన్నయ్య వాళ్ళు అని చెప్పేసి అనుకుంటుండే. అక్కడ కూర్చుంటే తెలిసింది, ఆ పందాలు వేస్తుంటే మనం కూడా పందెం కాస్తూ ఉంటాం, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంటుంది. ఓడిపోయినప్పుడు డిసప్పాయింట్ అవుతాం, గెలిచినప్పుడు సంబరపడతాం, ఆ ఊపులో ఇంకొక ఎక్స్ట్రా డబ్బులు వేసి ఇంకా పందెం కాస్తాం. It's a different vibe. So ఇది నేను సపోర్ట్ చేస్తానా ఇవన్నీ పక్కన పెట్టేస్తే, మనం ఎంత సపోర్ట్ చేసినా అపోజ్ చేసినా కోడి పందాలు అనేది ఊర్లో ఎడ్ల పందాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. No one can stop it. ఇది మన తరతరాల నుంచి జరుగుతుంది. అప్పుల్లో కోడి పందాలు ఏంటి అంటే లైక్ మనుషులు మనుషులు కొట్టుకోకూడదు అని రాజ్యంలో వాళ్ళ సైడ్ నుంచి ఒక జంతువుని పంపించేవాళ్ళు, మన సైడ్ నుంచి ఒక జంతువుని, అలా కోడుల్ని పంపించేవాళ్ళు. సో అది ఇంకా స్టిల్ ఈ జనరేషన్ కూడా కంటిన్యూ అవుతుంది. దీని గురించి గూగుల్లో సెర్చ్ చేయండి, లాంగ్ హిస్టరీ వస్తుంది, ఎందుకు కోడుల్నే మనం పందాలకి పెడుతూ ఉంటాం, why we are still doing it అని చెప్పేసి. సో మొత్తానికి ఎంత జనం ఉన్నారు అంటే అక్కడ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క విలేజ్ కి ఒక్కొక్క వాళ్ళు ఆర్గనైజ్ చేస్తూ ఉంటారన్నమాట. మొత్తం తోటల్లో కొబ్బరి చెట్లు, ఈత చెట్లు, అరటి చెట్లు, ఇంకా అలాగే కొక్కో చెట్లు తోటల్లో మధ్యలో జరుగుతుంది. It's a different vibe. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశా ఈసారి కోడి పందాలు.
రెక్కపైన నల్లదానికి thank God మనకు దొరకలేదు.
కాదు, ఐదు వందలకి ఐదు వందలు తీసుకో.
<laughs>
బయటపడింది. వెయ్యి కాదు, ఐదు వందలు వేసిందంట.
ఐదు వందలే.
సరే, అది కోళ్ళు దింపారంట. వీడియో.
మేము గెలిచాం. గేమ్ అర్థం కాలేదు, అన్నయ్య ఏదో చెప్పాడు.
చేసుకో.
ఆ బాల తాత ఆవుకి పాలు తీద్దామని వెళ్తే కాలు ఎత్తుద్ది చూడండి guys. And look at the sunset, ఎంత మెస్మరైజింగ్ ఉందా. Two boats, wow. And see కాలు చూడండి ఎలా ఎత్తిందో అది కామెడీగా. అటు సైడ్ వస్తా. పొంగల్ రోజు పొలం విజిట్ చేయాలనుకున్నాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ సన్సెట్ అయిపోయింది, బట్ ఎదురుగా ఒక పొలం ఉంది, అక్కడికి వెళ్ళి ఏమైనా కొన్ని క్లిప్స్ ఉంటే ఫొటోస్ are videos తీసుకుందాం అనుకున్నాం. Come join with me. వెతికే పనిలో నువ్వు ఉంటే ఎదలో చోటే నేనుంటా. ఇంకా పాడను, నీతో జతగా ఉండాలంటే subscribe to R J Amala Diaries.
వావ్, అలా చెయ్యాలని తెలియదే, అలా చెయ్యాలని తెలియదు. పొంగల్ రోజు మనం లాస్ట్ డే రథం ముగ్గు వేయాలి. So now we are doing that.
చూస్తూ చూస్తూ ఉండగానే పండగ మూడు రోజులు ఎలా గడిచిపోయాయో అర్థం కావట్లేదు. సిటీలో ఉన్నంతసేపు ఆ ఊరికి ఇప్పుడు వెళ్ళాలంటే లీవ్స్ తీసుకోవాలా, లేకపోతే టైం కుదరలేదు, ఇలా రకరకాల కారణాలు చెప్పుకుంటూ ఉంటాం. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేటివ్స్ ఎవరు ఏంటి అని తెలుసుకోవాలంటే పండగ టైంలో మాత్రమే పాసిబుల్ అవుతుంది. ఒక్కసారైనా సంవత్సరంలో అందరు గ్యాదర్ అవ్వాల్సిందే. ఎంతో హడావిడిగా మన లైఫ్ స్టైల్లో బిజీ ఉన్నా కానీ టైం కొంచెం క్రియేట్ చేసుకుని వచ్చి ఒక్కసారి ఊర్లో మనోళ్ళని కలిస్తే ఆ ఫీలింగే వేరుంటుంది. అదేంటో తెలియదు కానీ సిటీలో ఉండే life style two B H K, three B H K, four B H K villas అనే ఒక నాలుగు గోడల మధ్యనే ఆగిపోతుంది. ఊర్లో అదేంటో ఒక స్ట్రెస్ లేకుండా మనోళ్ళు ఏ బాబాయ్ పిన్ని అని పలకరింపులో వచ్చే ప్రేమ it's like priceless అని చెప్పుకోవచ్చు. మా ఊర్లో సంక్రాంతి హడావిడి అయితే ఇలా జరిగింది, మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీకు ఎలా అనిపించింది అనేది let me no. మొత్తానికి బ్యాక్ టు మళ్ళీ నార్మల్ లైఫ్కి వెళ్ళిపోవాల్సిందే. సో విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట, అది మీకు చూపిద్దామని రికార్డ్ చేశాను. With a lot of memories, చాలా ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు, ఇలా అసలు వెలకట్లేనన్ని మెమరీస్తో I'm going back to my city Hyderabad. ఇక్కడ నుంచి ఇంకా బిజీ లైఫ్ హడావిడి మొదలవ్వాల్సిందే. And thank you so much for watching this video. And నచ్చితే do like and share, subscribe R J Amala Diaries. Bye.